ఇంగ్లాండ్తో నాలుగో టెస్టుకు ముందు భారత్ను గాయాలు వెంటాడుతున్నాయి. గత వారం ప్రాక్టీస్ చేస్తూ గాయపడిన అర్షదీప్ సింగ్ ఈ టూర్ నుంచి దాదాపుగా తప్పుకున్నట్టే కనిపిస్తుంది. కొన్ని రోజులు విశ్రాంతి అవసరమని డాక్టర్లు చెప్పడంతో అర్షదీప్ స్థానంలో ఇప్పుడు యువ పేసర్ అన్షుల్ కాంబోజ్కు సెలెక్టర్లు పిలుపునిచ్చారు. దీంతో అతడు భారత్ నుంచి లండన్కు వచ్చినట్టు బీసీసీఐ వర్గాలు వెల్లడించాయి. ఈ సిరీస్కు ముందు ఇంగ్లాండ్ లయన్స్తో జరిగిన అనధికారిక టెస్టుల్లో భారత్ ఏ తరపున కాంబోజ్ ఆడాడు. ఈ సిరీస్లో కాంబోజ్ మంచి ప్రదర్శన కనపరిచాడు. ఈ పేసర్ మూడు మ్యాచ్ల్లో ఐదు వికెట్లు తీశాడు. అన్షుల్ కాంబోజ్ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఎంఎస్ ధోని సారథ్యంలోని చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడాడు. ఐపీఎల్లో కూడా తన బౌలింగ్ ప్రదర్శనతో కాంబోజ్ ఆకట్టుకున్నాడు. అతడికి అద్భుతమైన బౌలింగ్ స్కిల్స్ ఉన్నాయి. గంటకు నూట ముప్పై ఎనిమిది నుంచి నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో బౌలింగ్ చేసి బ్యాటర్లను బోల్తా కొట్టించగలడు. ఫస్ట్ క్లాస్ క్రికెట్లో ఇప్పటివరకు ఇరవై నాలుగు మ్యాచ్లు ఆడిన కాంబోజ్ డెబ్బై తొమ్మిది వికెట్లు తీశాడు. అతడి పేరిట ఓ పది వికెట్ల హాల్ కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే అతన్ని సీనియర్ జట్టులోకి తీసుకున్నారు. అర్షదీప్ ఇప్పటివరకు టెస్టుల్లో అరంగేట్రం చేయనప్పటికీ నాలుగో టెస్టులో ఎవరైనా పేసర్కు విశ్రాంతి కల్పిస్తే అతడి స్థానంలో అర్షదీప్ను బరిలోకి దింపాలని టీం భావించింది. అయితే ఇప్పుడు అతడు గాయపడడంతో ఆ స్థానాన్ని అన్షుల్తో భర్తీ చేయనున్నారు. ఇదిలా ఉంటే ఆండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భారత్ జట్టు రెండు ఒకటి తేడాతో వెనకబడి ఉంది. దీంతో నాలుగో టెస్టులో ఎలాగైనా గెలిచి సిరీస్ను రెండు రెండుతో సమం చేయాలని టీమిండియా భావిస్తుంది.